హాయ్ అండి, welcome to our channel. నేను మీ Telugu Abbai. ఈరోజు మన వీడియోలో యానం నుంచి పది కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి దరియాల తిప్పలో ఆ మడ అడవిలో కూడా ఒక విజిట్ చేసి ఒక వీడియో చేద్దామని ఉద్దేశంతో నేను వెళ్ళానండి. ఎవరైనా సరే మొదటిసారి నా ఛానల్లో విజిట్ చేసినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే మడ అడవులు అన్నవి కోరంగి మడ అడవుల్లో ఎలాగైతే చెక్కల వంతెనతో నిర్మించారో అలాగే ఇక్కడ కూడా అడవి మొత్తం కూడా చెక్కల వంతెనతో నిర్మించారండి. ఇది దాదాపు రెండు కిలోమీటర్ల వరకు చెక్కల వంతెన ఉంటుందని చెప్పేసి అంటున్నారు. ఇది విజిట్ చేయడానికి ఒక పర్సన్కి థర్టీ రూపీస్ ఛార్జ్ ఉన్నదండి, టికెట్ తీసుకోవాలి. అలాగే ఈ మడ అడవులు మొత్తం తిరగడానికి మనకి దగ్గర దగ్గర వన్ అవర్ వరకు టైం పడుతుందండి. ఇది లాంగ్ వీడియో అవుతుంది కాబట్టి అక్కడక్కడ మనం కట్ చేసి చిన్న వీడియోగా నేను తీసుకున్నాను అనమాట అండి. ఈ చుట్టూ అడవి మొత్తం చెక్కల వంతెనతో నిర్మించే ఉన్నదండి ఇది. అంతేకాకుండా ఈ చెక్కల వంతెన చివరన బోట్ షికారు చేయడానికి బోట్స్ కూడా ఉన్నాయండి. అక్కడ బోట్ షికారు చేయొచ్చు. ఒక పెద్ద బోటు, రెండు చిన్న బోట్లు కూడా ఉన్నాయన్నమాట అండి. ఆ కనిపించే కోనేరు మొత్తం కూడా ఆ చెరువు పాయ మొత్తం కూడా వాళ్ళు బోట్ షికారు చేపిస్తారు చేస్తారనమాట అండి. బోట్ మీద తిప్పుతారు. అలాగా సముద్రం ఒడ్డు వరకు తీసుకెళ్ళి తీసుకొస్తారంటండి. అది కూడా మీకు ఛార్జ్ అవుతుంది. అది వంద రూపాయల టికెట్తో వాళ్ళు బోట్ షికారు అది చేయొచ్చు అనమాట అండి. అలాగే మేము వెళ్ళే టైంలో మ్యాక్సిమం మనుషులు అయితే ఎవరు లేరండి, విజిటర్స్ ఎవరు రాలేదు, మేము మాత్రమే ఉన్నాము. అక్కడక్కడ కొద్దిమంది మాత్రం ఉన్నారు. మ్యాక్సిమం ఇది దూరం వల్ల లేదంటే ఎవరికి తెలియక రావట్లేదో తెలియదు కానీ ప్లేస్ అయితే మాత్రం చాలా బాగుంది. మీరు ఎప్పుడైనా మీకు ఖాళీగా ఉన్న సమయంలో పిల్లలకు హాలిడేస్ ఏమైనా ఇస్తే మీరు సమ్మర్ టైంలో కూడా మీరు విజిట్ చేసి ఎంజాయ్ చేయొచ్చండి. చాలా బాగుంది. అంతేకాకుండా ఇది తిరిగి మొత్తం తిరిగి రావడానికి అయితే నాకు కాళ్ళు అయితే లాగేయండి. చాలా దూరం నడిచాం కదా, అందుకనే కూర్చోవాల్సి కూర్చున్నాను అనమాట కాసేపు. అంతేకాదు మనం ఇప్పటి వరకు తిరిగిన అడవి మొత్తాన్ని మొత్తం ఒకేసారి చూడడానికి ఇక్కడ టవర్ లాంటిది ఒకటి కట్టారనమాట అండి. పెద్ద హైట్లో ఉంది, చాలా హైట్లో ఉంది. అది పైకి ఎక్కి చూస్తే మొత్తం ఆ ఫారెస్ట్ మొత్తం కనిపిస్తుంది అనమాట అండి. పైకి ఎక్కి చూ చూస్తే మనం ఎంతవరకు నడిచామన్నది మనకు తెలుస్తుంది అనమాట అండి. ఒకసారి కూడా మీరు కూడా చూడండి.
అంతేకాకుండా ఇక్కడ యానం దగ్గరలోనే ఈ అడవి కాకుండా ఐఫిల్ టవర్ అని చెప్పేసి ఒక టవర్ ఒకటి కూడా నిర్మించారు. అది చూడండి, చాలా దూరంలో ఉన్నది మనకు కనిపిస్తుంది అది కొద్దిగాను. నెక్స్ట్ ఈ వీడియో తర్వాత టవర్ కూడా విజిట్ చేస్తానండి, అది కూడా వీడియో తీస్తాను, నా యూట్యూబ్ ఛానల్లో పెడతాను. మీరు కూడా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాకుండా మీరు ఎవరైనా ఈ ప్లేస్ విజిట్ చేయాలనుకుంటే కాకినాడ నుంచి తాళ్ళరేవు వచ్చి తాళ్ళరేవు నుంచి మనం గాడిమొగ రోడ్డు తిరిగితే ఒక టెన్ టు ట్వెల్వ్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది అనమాట అండి. అటు యానం నుంచి అయితే ఒక టెన్ టెన్ కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంటుంది. ఎవరైనా వచ్చి విజిట్ చేసి ఎంజాయ్ చేయొచ్చండి. ఈ వాతావరణం ఇదైతే చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి వచ్చి విజిట్ చేసి ఎంజాయ్ చేయండి. Please like and subscribe. Thank you for watching.